నమస్కారం, నేను మీ Phani Bhaskar, Hyderabad. Welcome to Pasumarthi Astrology Centre. Please do subscribe my channel for more videos. ఈ వీడియోలో సప్తమాధిపతి భాగ్యస్థానంలో ఉన్నప్పుడు మనకి ఎటువంటి ఫలితాలు కలుగుతాయి అని చూద్దాం. వీటిల్లో శుభ సంబంధంలో ఉండినట్టయితే వీళ్ళు విదేశాల్లో స్థిరపడటం, అలాగే విదేశీ యోగం కూడా ఉంటుంది వివాహం అయిన తర్వాత. లేదా ఇలా వీరి జాతకంలో ఉన్నట్టయితే అమ్మాయి లేక అబ్బాయికి తండ్రే విదేశాల్లో ఉండటం కూడా జరుగుతుంది. సడన్గా వారికి అక్కడ అవకాశం రావటం, వెళ్ళటం, ఇటువంటివి కూడా అన్నీ కూడా వీరికి బాగుంటుంది. కాబట్టి ఇక్కడ సప్తమాధిపతి భాగ్యాధిపతితో కనెక్షన్ రావటం కానీ, ఆయా నక్షత్రాలతో ఉండటం, పరివర్తన జరిగినా కూడా ఇటువంటి అవకాశం అనేది ఉంటూ ఉంటుంది. అదే పాపగ్రహ సంబంధం వచ్చినట్టయితే ఇక్కడ తండ్రికి ఇబ్బంది జరగటము, చిన్నప్పుడే కొంత కాలం చేయటం అనేది కూడా వీరికి జరుగుతూ ఉంటుంది. అలాగే ధన వ్యయము ఒకళ్ళ నుంచి ఒకళ్ళకి, ఒకవేళ భర్త భార్య ఇలా ఉన్నట్టయితే ఒకళ్ళ నుంచి ఒకళ్ళకి ఇబ్బందులు, ధన వ్యయము, దరిద్రము అంటే కొంత కలిసి రాకపోవటం అనే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి వీటన్నిటినీ కూడా కొంత మనం పరిశీలించుకొని ముందుకు వెళ్ళాలి. అడగచ్చు, మనకి డౌట్ రావచ్చు, ఇవన్నీ చూసుకుంటే అసలు వివాహం అవుతుందా అని. అయితే కొన్నిటిలో కొన్ని ఎంతవరకు మ్యాక్సిమం మనకి చెప్పబడ్డాయో సూత్రాలు, వాటిల్లో కొన్ని మనం పరిశీలించుకొని ముందుకు వెళ్ళినట్టయితే మనకి మంచి జరగడానికి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా సప్తమాధిపతి, సప్తమానికి కారకుడు, సప్తమ భావాధిపతి శుక్రుడు ఎలా ఉన్నాడు, సప్తమాధిపతి ఎవరు, ఇవి చూసుకొని భావాద్భావం ఎలా ఉంది, అలాగే సంతానం ఎలా ఉంది, లగ్నాధిపతులు, రాశ్యాధిపతులు, వీటి అన్నిటినీ చూసుకొని కొంత ముందుకెళ్ళినట్టయితే తారాబలం ఇవన్నీ చూసుకొని ముందుకెళ్తే కొంతవరకు మనకి మంచి జరిగే అవకాశం ఉంటుంది.